సో హాయ్ గైస్, ఈరోజు ఎప్పుడన్నా హైదరాబాద్లో వర్షం పడితే ఎలా మునిగిపోతుందో ఈరోజు వీడియోలో అయితే చూద్దాం. సో కొత్త వారు చూస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ బ్లాగ్ మొత్తం ఈరోజు ఈవినింగ్ లైఫ్ అయితే చూపిస్తాను. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఇది కొండాపూర్ ఫ్లైఓవర్ ఏఎంబికి వెళ్ళేది, ఇక్కడే మునిగిపోతుంది. అండ్ ఇది ఈ వాటర్ చూసారా మొత్తం, మరి ఎంత వరస్ట్ ఉందో తెలియదు, మొబైల్ కూడా తడిచిపోద్ది. ఇక ఎంత డ్రైనేజే కొండాపూర్కి అంత డ్రైనేజ్, ఎలా వెళ్ళాలి ఇప్పుడు? మునిగిపోయేది అయితే అటు సైడే. అమ్మా ఇక్కడ మొత్తం ఇలాగే ఉంటుంది ఏంటో మరి. వర్షం వచ్చిందంటే నాకు భయం భయంగానే ఉంటుంది. ఇది పైగా హైవే, ఎటు వెళ్ళొద్దురా అడే రే, ఆ వారికి వెళ్ళిపోదాం రా, ఆ వారికి వెళ్ళిపోదాం. ఇదంతా మొత్తం మనకి వర్షం పడిందంటే ప్రతి రోడ్లు ఇలాగే వాటర్తో నిండిపోతాయి. అండ్ కొన్ని డ్రైనేజీలు అయితే మ్యాన్ హోల్స్, ఇక్కడ మ్యాన్ హోల్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవి తీసుంటాయి. మోస్ట్లీ ఈ ఏరియా కొండాపూర్ ఈ ఏరియా మాత్రం ఇది ఫ్లైఓవర్ కనిపిస్తుంది కదా, ఈ ఫ్లైఓవర్ మధ్యలోనే వాటర్ ఎక్కువ ఉంటాయి. అండ్ ఒకటి కారుడు అయితే ఇది ఎలాంటి వాటర్లు ఎక్కిచ్చేస్తాడు ఈ టైర్లు. ఏంటి ఈరోజు మొత్తం బ్యాడ్ డే లాగా ఈవినింగ్ టైమే స్టార్ట్ అవుద్ది వర్షం. కానీ ఆఫీస్ అయ్యాక అలా వెళ్తూ ఉంటే బాగానే ఉంటుంది. ఒక్కోసారి ఇది ఇలా ట్రాఫిక్ అయితే ఎక్కువ అవుతుంది. సిగ్నల్ పడిందంటే అది కొండాపూర్ సిగ్నల్, సిగ్నల్ పడిందంటే నేను వెళ్ళే రోడ్డు ఇటు వెళ్ళొద్ది, ట్రాఫిక్ అయితే బీభత్సంగా ఉంటుంది. సో ఎగ్జాక్ట్లీ ఇదంతా సిగ్నల్, అటు నుంచి అయితే బస్సు వస్తుంది. అండ్ వర్షం పడటం వల్ల అయితే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ మనం వెళ్ళాల్సిన రోడ్డు అయితే ఇది. ఇది ట్రాఫిక్ అయిందంటే ఇలా ఉంటాయి. కానీ ఈ బ్రిడ్జి ఎప్పుడు లీక్ అవుతూనే ఉంటాయి సమ్ టైమ్స్, ఫ్రంట్ సైడ్ అనుకుంటా ఇదే. మ్యాక్సిమం సిటీలో వర్స్ట్ పార్ట్ ఏంటంటే ఈ ఎక్కడైతే సిగ్నల్స్ ఉంటాయో అక్కడే ఎక్కువ హార్న్స్ అయితే మోగిస్తూ ఉంటారు. నాకు అదొక వరస్ట్ అనిపిస్తుంది. చూపిస్తాను ఎలా హార్న్ కొడతారంటే క్రాస్ ఇలా డివైడ్ అవుతూ ఉంటారు, ఈ డివైడింగ్లోనే ఎక్కువ హార్న్ కొడతారు. సో అక్కడ ఇక అలా వెళ్తున్నాయి కదా వెహికల్స్, ఇలా సౌండ్స్ చేస్తూనే ఉంటారు. మరి ఏదో మునిగిపోతున్నట్టు ఏంటో అర్థం కాదు. అందుకే చిరాకు తెప్పిద్ది. సిటీ లైఫ్ అంతా ట్రాఫిక్స్తోనే ఉంటాయి. మీకు కనిపిస్తున్నాయో లేదో తెలియదు కానీ అయ్యో చినుకులు ఈ బ్రిడ్జి మీద నుంచి అలా వాటర్ కారుతూనే ఉంటాయి.
ఈ బ్రిడ్జి కింద నేనున్నా. <laughs> ఇది ఎప్పుడు పడిద్దో కూడా తెలీదు. బస్సు కోసం వెయిట్ చేస్తాను, ఇంకా బస్సే రాలే. ఇక్కడైతే వాటర్ ఫాల్ డైరెక్ట్. ఇప్పుడు వెళ్తుంది కదా ఎలక్ట్రిక్లో ఒక బస్సు వేరియంట్ అది. ఇంకో బస్సు వేరియంట్ అయితే చూపిస్తాను. నేను ఎక్కాల్సిన బస్సు అయితే అదే, కానీ ఇంకా అయితే రాలా. అది 6:30 మేబీ 6:15 ఆ టైంకి అయితే వస్తుంది అటు సైడ్ నుంచి. ఎగ్జాక్ట్గా 1 అవర్ తర్వాత అయితే ఇది ఎలక్ట్రిక్లో ఇది మొదటి రకం ఇప్పటికైతే వచ్చింది. ఇక్కడే 5:30కి ఆఫీస్ నుంచి బయటకు వస్తే 6:30 అయితే అయిపోయింది. చూపిస్తా ఎంత వరస్ట్ ఉన్నాయి రోడ్లు అయితే, చాలా గలీజ్. వర్షం పడితే హైదరాబాద్ అంతా గలీజ్ గలీజ్గానే ఉంటుంది. పాస్ వర్తించే బస్సు అయితే ఇది, ఆర్డినరీ ఇది. హైదరాబాద్లో వర్షం పడిందంటే ట్రాఫిక్ అయితే ఎక్కువ ఉంటుంది. ఇది హైటెక్ సెంటర్ అది. మనకి కొంచెం ఫార్వర్డ్ వెళ్తే Shilparamam and hitech city metro అది కూడా వస్తుంది. మ్యాక్సిమం వర్షం రాకూడదు ఎక్కువ, వచ్చిందంటే ఇది ఇలా ట్రాఫిక్లో ఇరికిపోతాం. ఈ బస్సు అంతా ఫుల్, ఏ బస్సు ఉండదు, మొత్తం ఫుల్ అయిపోద్ది. బస్సులు పెంచండి 2 టైమ్స్ కంప్లైంట్ పెట్టా, కానీ క్రౌడ్ మాత్రం ఎక్కువ ఉంటుంది ఈ బస్సు. ఇదే శిల్పారామం, ఇది శిల్పారామం సెంటర్. ఇది మొత్తం ఇదంతా లైన్ వస్తుంది లెఫ్ట్ సైడ్. ఇది hitech city cyber towers trailer. వర్షం అయితే పడట్లేదు. ఎగ్జాక్ట్గా ఇదంతా హైటెక్ సిటీ రోడే, కానీ వర్షం పడటం వల్లే అక్కడ సిగ్నల్ పడిందంటే ఈ బారు వెహికల్స్ అన్నీ స్టాప్ అయ్యి ఆగిపోతూ ఉంటాయి. అది ఇమేజ్ హాస్పిటల్ స్టేజ్ అది. దీనమ్మ ట్రాఫిక్ అంటే హైదరాబాద్లోనే చేస్తుంది, ఇంకా సిటీస్లో ఉంటాయో తెలియదు కానీ మెట్రోపాలిటన్ సిటీస్లో హైదరాబాద్లో మాత్రం విపరీతమైన ట్రాఫిక్. ఇది వచ్చేసి దుర్గం చెరువు మెట్రో. మా బస్సు ఇప్పుడు అవతారం చూడండి ఎంత వరస్ట్.
మనిషికైనా అత్యంత చిరాకు తెప్పే సీన్ ఏంటంటే ఇలా రద్దీగా ఉన్న బస్సులో ఇలా బయట ట్రాఫిక్ హెవీగా ఉండటం. మనిషికి ఇంత వరస్ట్ సీన్ ఎవరికి రాకూడదు. పైగా భారతదేశంలో హైదరాబాద్లోనే ఎక్కువ ట్రాఫిక్ ఉంటుందేమో. బెంగళూరు, హైదరాబాద్, ముంబై ఇవే అనుకుంటా. ఇది అంత వరస్ట్ ట్రాఫిక్ నేను ఎప్పుడు చూడలే. దాదాపు నేను వెళ్ళే డెస్టినేషన్కి ఒక 1 అవర్ అయితే పట్టేద్ది, 1 కాదు 3 అవర్స్ పట్టేద్ది ఇలా ట్రాఫిక్ రాస్తే. సో ఈరోజు లైఫ్ ఎలా ఉంటుందో చూపించడానికి ఈ ఎక్స్పెరిమెంట్. ఊపిరాడదు, అందరూ ఆఫీసులో వెళ్ళే టైం. చూడండి ఎంత దరిద్రం. Worst experience in my life అని చెప్పొచ్చు. సో ఎగ్జాక్ట్గా ఒక డౌట్ రావచ్చు, ఇదే ట్రాఫిక్లో ఒక అంబులెన్స్ వస్తే సిచ్యువేషన్ ఏంటని. డైరెక్ట్ అది పైకి వెళ్ళిపోవడమే. హైదరాబాద్ ట్రాఫిక్లో ఇరుక్కుందంటే అంబులెన్స్ ఆసుపత్రి కూడా మేడం బతకడానికి గ్యారంటీ 100% షూర్ చెప్పచ్చు. అంత హెవీ ట్రాఫిక్, రోడ్లు చిన్నవి, సందుల్లో ఇలాంటి వెహికల్స్. మెట్రోపాలిటన్ సిటీ అంటేనే నాకు ఒక కామెడీ కనిపిస్తూ ఉంటుంది. ఉన్న చెప్తున్నా ఫ్యాక్ట్. యాక్చువల్గా జనాలు చనిపోతే బ్లాక్ డే అంటారు. ఈరోజు నాకు బ్లాక్ డేలా అనిపిస్తుంది. ఎప్పుడైనా రైన్ పడినప్పుడే హెవీగా ఇలా వెహికల్స్ అయితే జనాలు ఎక్కడి నుంచే కాదు బాగా వస్తారు. అండ్ నా సైడు కొన్ని పిక్చర్స్ కనిపిస్తాయి, అవి మెట్రోలో ఉన్న సిచ్యువేషన్స్, అవి ఫొటోస్ అయితే మరీ ఎంత దారుణంగా ఉన్నారేంట్రా బాబా అనిపించేలా ఉంటాయి, అంత వరస్ట్. మా ఫ్రెండ్స్ ఏమో ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేసేస్తున్నావు బాబు నీకేంటి అనుకుంటారు. తీరా చూస్తే ఇక్కడ డైలీ ట్రావెలింగ్ నలిగిద్ది. పక్కనే తీసుకోవచ్చు, కానీ నా దూల అలాగే తీరాలన్నట్టయితే నేను దూరంగా తీసుకున్నా నా హాస్టల్ అయితే. అలా వెళ్తూ ఉంది. ఇంకా ఈ జూబ్లీ హిల్సే ప్రజెంట్ ఎక్కి ఒక 1 hour 30 minutes అయిపోయింది. జాయిగా కదులుతూ ఉంది. పగోడికి కూడా రాకూడదు ఇలాంటి కష్టాలు. ఇలా హైదరాబాదు బస్సుల్లో ఇలా ఇరుక్కుపోయి ట్రాఫిక్లో స్ట్రక్ అయిపోయి ట్రైన్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా ఇలాంటి బస్సు ఎక్కితే ఖచ్చితంగా ట్రైన్ మిస్ అయిపోద్ది. మెట్రోకి వెళ్ళాలన్నా ఎలకల సీన్ ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో, సేమ్ అలాగే ఉంటుంది సిచ్యువేషన్ అయితే.
ఎగ్జాక్ట్గా డ్యూటీ అవ చేసుకుని ఇంటికి వెళ్ళాలంటే 9:30 10 అయిపోద్ది. సమ్ టైమ్స్ అయితే 11 కూడా అయిపోద్ది, 12 కూడా అయిపోద్ది. రోడ్లు విస్తీర్ణం ఉంటే ఎలాంటి గొడవలు ఉండవు. ట్రాఫిక్ నియంత్రణ అనేది కంట్రోల్లో మనం ఉంచుకుంటేనే తెలుస్తుంది. ముందస్తు చర్యలు అయితే తీసుకోవాలి ట్రాఫిక్కి. సిటీస్లో కామన్ అని ప్రతి ఒక్కడు అనే మాట అది. కానీ పబ్లిక్ ఎంత ఉన్నా కానీ కంట్రోల్ చేయడం కష్టమని చాలామంది చెప్తారు. కంట్రోల్ చేసే విధానం ఉంటే ఎలాగైనా కంట్రోల్. సో ఫైనల్గా నా ఏరియా అవడానికి ఇది రావడానికి దాదాపు 2.5 గంటలు అయితే సమయం పట్టింది. ఇప్పుడు సమయం 8:30 అయింది. వరస్ట్ జర్నీ వ్లాగ్గానే చెప్పొచ్చు ఇది. ఎగ్జాక్ట్లీ దిగిన కాడి నుంచి కూడా ఇదిగా మనం ఎక్కిన బస్సు అది బేగంపేట అని కనిపిస్తుంది, ప్యారడైజ్ అది. అమ్మ ఈరోజు అంత వరస్ట్ ఎక్కడా లేదు జర్నీ నాకైతే. ఇక ఇక్కడి నుంచి అయితే పోవాలి.